అందరికీ నమస్కారం. sahiti lokaనికి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నీతి కథ పేరు స్వధర్మం. ఒకప్పుడు అత్యంత సద్గుణవంతుడైన ఒక పెద్ద మనిషి తన కుటుంబంతో సహా తీర్థయాత్రలకు బయలుదేరాడు. కొన్ని మైళ్ళ దూరం ప్రయాణించిన తర్వాత కుటుంబంలో అందరికీ చాలా దాహం వేసింది. తీవ్రమైన వేసవి కావడంతో నీరు ఎక్కడా దొరకలేదు. వారు తమ వెంట తెచ్చుకున్న నీరు కూడా అయిపోయింది. అతని పిల్లలు దాహంతో పరితపించిపోయారు. అయితే అతను ఆ దైవాన్ని ప్రార్థించాడు. ఓ భగవంతుడా, దయచేసి నా ఈ పరిస్థితిని పరిష్కరించు స్వామి అని వేడుకున్నాడు. అలా కొంత దూరం ప్రయాణం చేశాక అక్కడ ధ్యానంలో ఉన్న ఒక ఋషి కనిపిస్తాడు. ఆ ఋషి దగ్గరకు వెళ్ళి అతని సమస్య వివరించాడు. ఆ ఋషి, ఇక్కడ నుంచి ఉత్తరాన ఒక నది ప్రవహిస్తుంది, అక్కడకు వెళ్ళి మీ దాహం తీర్చుకోవచ్చు అని అతనికి తెలియజేశాడు. ఇది విని ఆ వ్యక్తి చాలా సంతోషించి ఋషికి కృతజ్ఞతలు తెలిపాడు. నడవలేని పరిస్థితిలో ఉన్న అతని భార్య, పిల్లలను అక్కడే ఉండమని చెప్పి అతనే స్వయంగా నీరు తేవడానికి వెళ్ళాడు. అతను నీటితో వస్తుండగా దారి మధ్యలో విపరీత దాహంతో అలమటిస్తున్న ఐదుగురు వ్యక్తులు కనిపించారు. అతను చాలా ధర్మశీలుడై నందున వారిని ఆ స్థితిలో చూడలేకపోయాడు. దాహంతో ఉన్న వారికి తన నీటినిచ్చి మళ్ళీ నదికి వెళ్ళాడు. అతను తిరిగి వస్తున్నప్పుడు మళ్ళీ నీటి కోసం ఉక్కిరిబిక్కిరి అవుతున్న కొంతమంది వ్యక్తులను కలుస్తాడు. మళ్ళీ అతని వద్ద ఉన్న నీరును వాళ్ళకి ఇచ్చేస్తాడు. అతను మూడోసారి నీరు తీసుకుని తన కుటుంబానికి చేరే సమయంలో వారందరూ తీవ్రమైన దాహర్తికి గురై అపస్మారక స్థితిలో నేలపై పడున్నారు. వారి ముఖాలపై నీరును చల్లి మేల్కొల్పడానికి చాలా ప్రయత్నించాడు, కానీ ప్రయోజనం లేకపోయింది. అతను తీవ్రంగా ఏడిచాడు. నిరాశతో ఋషి వద్దకు పరుగులు తీశాడు. ఋషి పాదాలపై పడి దుఃఖిస్తూ, ఓ మహాత్మా, నా కుటుంబం ఈ పరిస్థితిలో ఉండడానికి నేను ఏం పాపం చేశాను? నేను ఆపదలో ఉన్నవారికి సహాయం చేసి ధర్మబద్ధమైన పని చేశాను. దయచేసి నా కుటుంబానికి సహాయం చేయండి అని వేడుకున్నాడు. దానికి ఋషి, ఓ సజ్జనుడా, నీవు నది నుండి నీళ్లు తెచ్చుకుంటూ దాహంతో ఉన్న బాటసారుల కోసం నీ పాత్ర ఖాళీ చేసుకున్నావు. దీనివల్ల నువ్వు ఏం ప్రయోజనం పొందావు అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి ఋషితో, దాని నుండి నేను పొందేదాన్ని గురించి నేను ఎప్పుడూ ఆలోచించలేదు.
ఎలాంటి స్వార్థపూరితమైన ఆలోచన లేకుండా నేను ధర్మాన్ని పాటించాలని భావించాను. ఈ మాటలు విన్న ఋషి, మీ బాధ్యతలు నెరవేర్చలేనప్పుడు అలాంటి నీతి ధర్మాల వల్ల ప్రయోజనం ఏమిటి? నీ సొంత భార్య పిల్లల్ని కాపాడుకోలేని పుణ్యం వల్ల ఏమిటి లాభం? మీరు మీ ధర్మాన్ని నేను చూపిన మార్గంలో నెరవేర్చి ఉండవచ్చు కదా. అప్పుడు ఆ వ్యక్తి ఋషిని, మహానుభావ, ఎలా అని అడిగాడు. దానికి ఋషి, నీకోసం నేను నీళ్ళు ఇవ్వడానికి బదులు నదికి వెళ్ళే మార్గాన్ని చూపించాను. మీరు కూడా ఆ దారిన వెళ్ళే వారందరికీ మార్గం చూపించి వారిని నదికి నడిపించాల్సింది. ఆ విధంగా మీ సొంత పాత్రను ఖాళీ చేయవలసిన అవసరం ఉండేది కాదు అని చెప్పి ఆ ఋషి వ్యక్తి కుటుంబానికి అపస్మారక స్థితిని పోగొట్టి దీవెనలు ఇచ్చి అదృశ్యమయ్యాడు. ఆ వ్యక్తి తన గుణపాఠాన్ని నేర్చుకున్నాడు. సొంత బాధ్యతలు విస్మరించి మంచి పనుల్లో పాల్గొనడం అంత ధర్మం కాదని ఇప్పుడు స్పష్టంగా అర్థం చేసుకున్నాడు. ఈ కథలోని నీతి: ముందుగా మీరు మీ విధులను నిర్వర్తించాలి. తద్వారా ఇతరులకు ధర్మ మార్గాన్ని చూపించాలి.